రైట్ పెట్ట.
మదనపల్లి మండలం బీకేపల్లి రెవెన్యూ పంచాయతీ కోళ్లబైలు కాలనీలో Ranganatha petrol bunk back side ఉన్నటువంటి కాలవ పూర్తిగా కబ్జా అయింది. ఇది పదో లెటర్లో ఇరవై ఎకరాల ఎనభై ఏడు సెంట్లు గయాల భూమి ఉంది. ఈ గయాల భూమిని ఐదు వందల పదహైదు, ఐదు వందల పదహారు, ఐదు వందల పదిహేడు సర్వే నెంబర్ను సబ్ డివిజన్ చేస్తే ఐదు వందల పదిహేడో సర్వే నెంబర్లో రెండు ఎకరాల పదహైదు సెంట్లు వంక పరంబోగుంది. ఆ వంక పరంబోగుని దాదాపుగా రెండు మూడు నెలలుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూ కబ్జాదారులు కుంటా రెండు కుంటలు ఆక్రమించుకోవడం, దాంట్లో పునాదులు నిర్మించడం, సిమెంట్ బ్రిక్స్ తీసుకొచ్చి రేకుల షెడ్లు నిర్మాణం చేసి పది నుండి ఇరవై ముప్పై లక్షలకు విక్రయిస్తూ అమాయక ప్రజలను బలి చేస్తున్నారు. కోట్ల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్న ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది గాని రెవెన్యూ సిబ్బంది గాని ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా కలిసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని కూడా అందజేశాం. మేము సబ్ మేము జాయింట్ కలెక్టర్ గారిని సిపిఐ పార్టీగా కోరేది ఏమంటే, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలని అరికట్టాలి. ఎవరైతే ఆ భూ కబ్జాలకు పాల్పడుతున్నారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ అవసరాలకైనా ఉపయోగించుకోవాలి. లేదంటే నిరుపేద ప్రజలు, ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఆ ప్రాంతంలో ఇంటి స్థలాలను ఇవ్వాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.